పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని రిజిస్టర్ కార్యాలయం వద్ద స్టాంపు వెండర్లు ఆందోళన చేపట్టారు. గత ప్రభుత్వ పాత స్టాంపు విధానాన్ని రద్దు చేసి కొత్త స్టాంపు విధానంతో ప్రజలను అయోమయానికి గురిచేసిందని స్టాంపు వెండర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డిఎస్వి సుబ్బారావు తెలిపారు. ప్రస్తుతం ఇస్తున్న పేపర్స్ నలిగిపోయి చిరిగిపోతున్నాయని, దానివల్ల ఆస్తి హక్కులు తెలుసుకునేందుకు వీలుండదన్నారు. రిజిస్ట్రార్ కార్యాలయాన్ని నమ్ముకుని చెట్ల కింద కూర్చుని స్టాంప్ వెండర్స్గా పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని తెలిపారు. తమకు ఆదాయం లేక కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తగా బాధ్యతలు తీసుకున్న ప్రభుత్వం పాత స్టాంపు విధానం తీసుకురావాలని స్టాంపు వెండర్స్ నాయకులు ప్రభుత్వాన్ని కోరారు.
డిస్ట్రిక్ట్ ఏరియాలోని stamp vendors, document writers welfare association నుంచి మన నూతనంగా ఎన్నికైన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లానే పవన్ కళ్యాణ్ గారికి, వార వారి మంత్రివర్గ సభ్యులకు, వారి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ముందు వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. చేతనంటే మా కష్టాలు ఈ ప్రభుత్వంలో తీరుతాయనే ఆశతో మేము ఉన్నాం. అట్లానే మనం గత ప్రభుత్వం మనకు అతి ముఖ్యమైన స్టాంప్ వెండింగ్ విధానంలో మార్పులు తీసుకొచ్చి ఈ స్టాంపింగ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. అందరూ కూడా ఎంతో ఆందోళనలో ఉన్నారు. అట్లానే ఈ స్టాంపింగ్ పేపర్ విధానం మన ప్రింట్ తీయాలంటే దానికి లేజర్ ప్రింటర్ కావాలి, పవర్ కావాలి, ఇవన్నీ కావాలి. వారు ఇచ్చే కమిషను కనీసం లేజర్ ప్రింటర్ మెయింటెనెన్స్కి సరిపోవట్లే. అట్లాంటి పద పరిస్థితుల్లో దీన్ని తీసేసి పాత విధానాన్ని ప్రవేశపెట్టినట్లయితే అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. రిజిస్ట్రేషన్ పబ్లిక్ కానీ, స్టాంప్ వెండర్స్ కానీ, అట్లానే డాక్యుమెంట్ రైటర్స్ కానీ అందరూ కూడా సంతోషంగా ఉండి వారి వారి వృత్తుల్ని చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాన్ని మరీ మరీ మేము కోరి ప్రార్థిస్తున్నాం.